Raama Rajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి హరివాస్తు కాటిఘర్ హరి మన స్టూడియోలో ఉన్నారు. వారు vastu నిపుణులు. మనకు ఎటువంటి వాస్తులో సందేహాలున్నా నివృత్తి చేయడానికి వారు ఎప్పుడు ముందుంటారు. నమస్కారం గురువుగారు.
నమస్తే.
గురువుగారు, ఊరు లోపట, గ్రామంలో ఊరు లోపట ఇల్లు చాలామంది కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు, ఇప్పటికీ చేస్తున్నారు మా ఊర్లో కూడా. కానీ అది చేసే ఇల్లు కన్స్ట్రక్షన్, అది అపార్ట్మెంట్ అయినా పర్లేదు, మామూలుగా ఇండివిజువల్ హౌస్ అయినా పర్లేదు, ఆ temple, ఆ గ్రామంలో దేవుడు దేవాలయం ఉంటుంది, ఆ దేవుడి గుడి కన్నా పెద్దగా ఉండాలనా, లేకుంటే ఇంటికన్నా గుడి చిన్నగా ఉండాలనా, అసలు ఎలా ఉంటే మనకు మంచి జరుగుతుంది గురువుగారు?
అంటే మీరు అడిగే ప్రశ్న ఏంటంటే, హౌస్ ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్లోని ఫ్లోర్స్ ఎత్తులో ఉండాలా లేకపోతే temple ఎత్తులో ఉండాలనేది మీ పాయింట్. యాక్చువల్ అయితే ఈ పాయింట్ ఇంతవరకు ఎక్కడ కవర్ చేయలేదు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అంటే ప్రజెంట్ జనరేషన్లో అయితే ఇది ఫాలో కాకపోవచ్చు. పూర్వం గుళ్ళకు ఎక్కువ ప్రాధాన్యత ఉండేది. ఎందుకంటే ఉదయం లేచిన వెంటనే చెరువుకో కొలనుకో లేదంటే temple ఆపోజిట్లో ఉండే ఏదైతే చిన్న కొలను ఉంటుంది కదా, ఆ కొలనులోనో స్నానం చేసుకొని పూజ చేసుకొని మొత్తం ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చేవాళ్ళు. ఎవ్రీ పర్సన్ అంతే, ఖచ్చితంగా ప్రతిరోజు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా గుడికి వెళ్ళాలనేది సిద్ధాంతం ఉండేది. ఈ కాలం లేదు. అయితే పూర్వం కట్టబడిన ఏ ఊర్లో అయినా మీరు అబ్జర్వ్ చేస్తే అన్నిటికంటే ఎత్తులో గుడి మాత్రమే ఉంటుంది.
అవును, ఇది వాస్తవం.
ఏ బిల్డింగ్ పైన నుంచున్నా గుడి కనిపిస్తూ ఉంటుంది. ఇది అబ్జర్వ్ చేశారు కదా,
కానీ ఈ మధ్య అన్ని కన్స్ట్రక్షన్లు అయిపోయి పెద్ద పెద్ద బిల్డింగ్లు అప్పుడు.
అయిపోతున్నాయి. అది మాట్లాడదాం అది మాట్లాడదాం. ఇప్పుడు మనకు భారతదేశానికే vastu లేదు అని మాట్లాడతారు
నిజమా గురుగారు?
మాట్లాడతారు అది రాంగ్, అది మాట్లాడతారు, అంటారు.
ఆ విధంగా అంటారు అంతే
అయితే ఎందుకు vastu లేదయా అని మాట్లాడితే, దక్షిణం మొత్తం పల్లంగా ఉంది, ఉత్తరమేమో హైట్గా ఉంది, హిమాలయ పర్వతాలు ఉన్నాయి అని మాట్లాడతారు. మళ్ళీ మాట్లాడే మీరు అజ్ఞానులో, మరి మీకు చెప్పిన వాళ్ళ అజ్ఞానులో మనకు తెలియదు. ఇవి ఇలాగే ఉన్నప్పుడు ప్రపంచంలోనే ధనిక దేశం మనదే. ప్రపంచంలోనే రాయలసీమ రతనాల సీమ అన్నారు. వజ్రాలు వైడూర్యాలు ఇవన్నీ రాసులుగా పోసి కిలో లెక్కన అమ్మిన దేశం మనది. ప్రపంచ దేశాలు అలా లేవు. ఇక్కడ ఉన్న సంపదను కొల్లగొట్టి ప్రపంచంలోని వాళ్ళందరూ ఎన్నో దేశాల వాళ్ళు ఎత్తుకుపోవడం వల్ల వాళ్ళు ధనికులయ్యారు, మనం బీదవాళ్ళుగా అయిపోయాం. బీదవాళ్ళు ఇప్పుడు లేరు, అది కూడా గుర్తుపెట్టుకోండి.
ఈ మాట అందరూ రాసి పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ఏంటంటే భారతదేశంలో ప్రతి గుడి, ప్రతి పాత ఇంటి లోపల ధనం అనేది ఉంటుంది. మీకు లంకె బిందెలు అని న్యూస్లు వస్తూనే ఉంటాయి. అయితే న్యూస్లో వచ్చేసేసి వన్ పర్సెంట్ వస్తే hundred to two hundred percent ఎన్నో ఏరియాస్లో ఇంకా తవ్వకాలు జరుగుతూనే ఉంటాయి. ప్రపంచంలో ఎక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కడంటే అక్కడ తవ్వితే బంగారం దొరకదు. కేవలం భారతదేశంలోనే మీకు అది దొరుకుతుంది. ఇదైతే ఐడియా ఉందా మీకు? శ్రీకృష్ణ దేవరాయలు శ్రీశైలంలోని ప్రాంతంలో మొత్తం తన సంపదని దాచిపెట్టాడు. ఈ సమాచారం అయితే మ్యాక్సిమం ఎవరికి ఐడియా లేదు. దాచిపెట్టి రావడానికి నెల రోజులు పట్టింది. అంటే ఎక్కడ దాచిపెట్టాడు, అసలు ఎలా అనేది కూడా ఎవరికీ తెలియదు. దాన్ని ఫైండ్ అవుట్ కోసం కూడా ఎంతోమంది ప్రయత్నాలు నడుస్తున్నాయి, శ్రీశైలంలో నడుస్తున్నాయి, కానీ దొరకకపోవచ్చు కూడా. అది అంత సీక్రెసీగా పెట్టేశారంటే ఆలోచన చేయాలి. మన భారతదేశంలోని సంపద ఇప్పటికైనా కూడా దాన్ని లెక్కలేస్తే ప్రపంచం కూడా సరిపోదు, అంత ఉంది మన దగ్గర. కానీ మన వాళ్ళే మన భారతదేశాన్ని కించపరుస్తున్నారు. మరి వాళ్ళు ఈ భారతదేశంలో ఎందుకు పుట్టారని నేను ఆలోచన చేస్తూ ఉంటాను. మన భారతదేశాన్ని కించపరిచే ఇలాంటి వాళ్ళు మన భారతదేశంలో ఉండొద్దు. మీకు ఏ దేశం బాగుందనిపిస్తే అక్కడికి వెళ్ళిపోండి, మన దేశంలో ఉండొద్దు. మన భారతదేశానికి సంబంధించిన దాంట్లోనే మనం ఉన్నాం. మనం పుట్టిన నేలకే మనం గౌరవం ఇవ్వాలి. ప్రపంచ దేశ వాళ్ళ ప్రపంచ దేశాల్లో ఏ దేశంలోకి వెళ్ళినా వాళ్ళ దేశాన్నే వాళ్ళు అనుసరిస్తారు, వాళ్ళ దేశానికే వాళ్ళు గౌరవం ఇస్తారు. మరి మన వాళ్ళు అమెరికా ఇంకా గొప్పది, లండన్ ఇంకా గొప్పది, చైనా వాళ్ళు ఇంకా డెవలప్ అవుతున్నారు. ఈ మాట్లాడే బదులు నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు అనేది ఆలోచన చేయాలి. నేను చెప్పే మాట అది, సింపుల్గా నేను చెప్పే మాట ఇంతే. అయితే ఇప్పుడు మన గుడి ఇల్లు సంబంధించిన కాన్సెప్ట్ సింపుల్గా ఏంటంటే, ఏ ఊరి లోపలైతే అన్నిటికంటే ఎత్తు ఉంటుందో, ఏముంటుంది, ఏదైనా సరే ఎనీ వన్ కన్స్ట్రక్షన్ ఉంటుందో ఆ కన్స్ట్రక్షన్ యొక్క సెంటర్ ఆఫ్ the పాయింట్లో పైన ఓపెన్ హోల్ ఉంటుంది, ఒక హోల్ ఉంటుంది. కలశాలు ఉంటాయి కదా, దానికి ఒక చిన్న హోల్ ఉంటుంది పైన ఉంటుంది.
పైన
మీరు ఏ టెంపుల్లోకి వెళ్ళినా ఇది రూల్ ఇది. అయితే ఆ హోల్ నుంచి ఆ ఊరి మొత్తానికి సంబంధించిన మొట్టమొదటి కాస్మికల్ రేస్ అందులో నుంచి ప్రవేశిస్తుంది.
ఆహా, ఎంత ఎత్తు ఉన్న ఏదైతే ఎత్తు ఉందో దాని పై పై భాగం
కాస్మికల్ ఎనర్జీ ఎస్ దాని లోపల ప్రవేశిస్తుంది. ఈ ఊరి మొత్తాన్ని శాసించేంత పవర్ ఆ బిల్డింగ్లోకి ఎంటర్ అవుతుంది. కాబట్టి ఆ బిల్డింగ్ పవర్ఫుల్గా మారుతుంది.
సో ఏది బాగుండాలి? ఒక ఊరు బాగుండాలంటే మొట్టమొదటిగా ఏది బాగుండాలి?
దేవాలయం దేవాలయం బాగుంటే అన్ని బాగు.
టెంపులా ఇల్లా? దేవాలయం బాగుంటే అన్నీ బాగుంటాయి. కానీ ఇప్పుడు దరిద్రం ఏమైందంటే ఊరి మొత్తంలో కొన్ని ఊర్లు కూడా మీరు వెళ్తే దేవాలయానికి గోపురం లేదు, దానికంటే ఎత్తు కట్టొద్దు అన్నారు. ఒక ఊర్లో నేను విన్నాను, ఈ మాట కూడా విన్నాను. అయితే అది ఎందుకు అనేది ఇదే రివర్స్ ఇంజనీరింగ్లో వెళ్ళినప్పుడు నాకు తెలిసింది. సింపుల్గా ఏంటంటే ఆ కాస్మికల్ ఎనర్జీ ఫస్ట్ ఎక్కడ హిట్ అవుతుందో ఆ బిల్డింగ్ పవర్ఫుల్ అవుతుంది. సింపుల్ ఇది. మీరు పొద్దు పొద్దున్నే నాలుగు గంటలకు ఐదు గంటలకు వాకింగ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకే కాస్మికల్ ఎనర్జీ వస్తుంది అని మాట్లాడతారు ఎర్లీ మార్నింగ్స్లో వాళ్ళకు. సో ఇదే కండిషన్స్ ఈ బిల్డింగ్లోకి రావడం వల్ల ఆ బిల్డింగ్స్ పవర్ఫుల్గా మారుతున్నాయి. ఎందుకు ఈ టెంపుల్స్ ఇప్పుడు డౌన్ అయిపోతున్నాయి అంటే దాని యొక్క ఎనర్జీ ఎందుకు కోల్పోతుంది అంటే కనుక ఈ ఊరి మొత్తంలో కూడా బిల్డింగ్స్ అన్నీ రేజ్ అవ్వడం వల్ల మొట్టమొదటి కాస్మికల్ ఎనర్జీ ఆ బిల్డింగ్ మీద పడడం వల్ల ఆ బిల్డింగ్స్ హైలోకి వెళ్ళిపోతున్నాయి, హై రేజింగ్లోకి వెళ్ళిపోతున్నాయి. మాట రూపంలో కానీ లేదంటే వాళ్ళ యొక్క పవర్స్ రూపంలో, పొలిటికల్గా అంటారు కదా. సో ఇప్పుడు ఎట్లా మాట్లాడతామంటే పెద్దిల్లు పెద్దింటోళ్ళు అని మాట్లాడుతుంటారు, విన్నారా మీరు? పెద్దింటోళ్ళు అని మాట్లాడతారు. సో ఆ పెద్దిల్లు అన్నప్పుడు ఏమవుతుంది, గుడి కంటే వీళ్ళు పవర్ఫుల్ అవుతున్నారు, వీళ్ళు పవర్ఫుల్ అవుతున్నారు. సో ఇక్కడ నిజంగా చెప్పాలంటే ఖచ్చితంగా అన్నిటికంటే ఎత్తులో ఒక టెంపులే ఉండాలి, మిగతా ఏది ఉండొద్దు. సో భారతదేశం మెల్లిమెల్లిగా వెనకకు ఎందుకు వెళ్తుందంటే ఇది కారణం.
ఒకవేళ తెలుసో తెలియకునో ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి నెక్స్ట్ కట్టేవాళ్ళు అలాగే కడతారు అనుకుందాం.
అప్పుడు బాగుంటుంది,
ఇప్పుడు ఇప్పుడు కట్టేవాళ్ళు కట్టారు తెలియక.
ఏం చేయలేము, ఏమీ చేయలేము. అందుకనే హై రైజ్డ్ బిల్డింగ్స్లో ఉన్నంత ఎనర్జీ కింద గ్రౌండ్లో ఉండే వాళ్ళకు ఉండదు. ఇంకోటి, మీరు హై రైజ్డ్ బిల్డింగ్ అపార్ట్మెంట్స్ గురించి మనం వీడియో చేద్దాం. సో సింపుల్గా ఇందులోనే చెప్పేస్తాను. ఆ హై రైజ్డ్ బిల్డింగ్లో మొదటి నుంచి ఐదో అంతస్తు వరకు ఒక రేట్, ఒక్కొక్క ఫ్లోర్కి యాభై రూపాయలు వంద రూపాయలు పెంచుకుంటూ వెళ్ళిపోతారు. ఎందుకురా బాబు పైకి వెళ్తే ఇంకా డేంజర్ కదా అంటే లేదు, కాస్మికల్ ఎనర్జీ మొట్టమొదటిగా హిట్ అయ్యేది అక్కడనే. నెక్స్ట్ మనకి పొల్యూషన్ అంతా కూడా అంత పైకి రాదు, న్యాచురల్ ఫ్రెష్ ఎయిర్ ఉంటుంది. నేను ఒక బిల్డింగ్కి వెళ్ళాను, చాలా బిల్డింగ్స్కి వెళ్ళాను, కిటికీ కూడా మీరు తీయలేరు, అంత గాలి వస్తుంది, అంత ఎయిర్ ఫోర్స్ ఉంటుంది అనమాట. సో భవిష్యత్తు అది నష్టమా ప్లస్ అనేది మనం ఇప్పుడు చెప్పలేం, కానీ చూడాలి, ఇంకా వేచి చూడాలి అంతే.
మణికొండలో కూడా చాలా ఉన్నాయి గురుగారు అలాగే.
అదే చాలా ఉన్నాయి. ఎస్.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.